రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ మండలం మర్రిపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో వీడుకోలు సభ ఏర్పాటు చేశారు. బదిలీపై వెళ్తున్న ఉపాధ్యాయులు విజయ్ కుమార్, రమారెడ్డి, ఉమామహేష్, శ్రీధరిచారిని శాలువాతో సత్కరించారు. పాఠశాలకు నూతనంగా నియమితులైన ఉపాధ్యాయులకు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా తాజా మాజీ సర్పంచ్ కటకం మల్లేశం మాట్లాడుతూ మర్రిపల్లి ప్రభుత్వ పాఠశాలకు సేవలందించిన ప్రతి అధ్యాపకుడికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో హెచ్ఎం మాధవీలత, are Srinivas, Sanjeeva Reddy, Sudarshan, Padmaja, Parameshwari, Srinivas బాబుతో పాటు విద్యార్థులు పాల్గొన్నారు.
ఇక్కడ వీడ్కోలు సమావేశం ఏర్పాటు చేసినారు. ఇక్కడ మేము 14 సంవత్సరాల నుండి పనిచేస్తున్నాము. సో ఇది మాకు పుట్టింటిలాగా అయిపోయింది. ఈ స్కూల్ అన్నా, ఇక్కడ స్టాఫ్ అన్నా, మా పిల్లలన్నా కూడా ప్రత్యేక అభిమానం ఏర్పడ్డది. సో ఇక్కడ నుండి వదిలి వెళ్ళడానికి చాలా బాధగా ఉంది. కానీ వృత్తిరీత్యా వేరే స్కూల్కి వెళ్ళవలసి వచ్చింది. సో మేము వెళ్ళినందుకు ఇక్కడ ఇంత ఆత్మీయ వీడ్కోలు సమావేశం ఇంత ఘనంగా ఏర్పాటు చేసి మమ్మల్ని సన్మానించినందుకు మా యొక్క తోటి ఉపాధ్యాయుల్ని, గ్రామస్తుల్ని మరి మా
మర్రిపల్లి గ్రామంలో ఉపాధ్యాయుల వీడ్కోలు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి నేను ఈ పాఠశాలలో 2011 జూను 16 తారీఖు నాడు ఈ పాఠశాలలో వచ్చి సుదీర్ఘకాలంగా.
గత 13 సంవత్సరాలుగా ఇక్కడ విద్యాబోధన, మ్యాథ్స్ స్కూల్ అసిస్టెంట్గా విద్యాబోధన చేశాను. ఒక 4 ఇయర్స్ మాత్రం నేను హెచ్ఎంఎఫ్ఎస్సిగా బాధ్యతలు చేయడం, తర్వాత పిల్లలకి 13 సంవత్సరాలుగా విద్యాభ్యాసాన్ని చేసే నాకు సౌభాగ్యం దొరికింది. నేను నా వృత్తిలో ఎటువంటి
ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేసినటువంటి మన హై స్కూల్ ప్రధానాచార్యులు, ఇట్టి కార్యక్రమానికి హాజరైనటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, తర్వాత విద్యార్థిని విద్యార్థులకు నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ.